ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు అనేక పోరాటం చేయడం జరిగింది. చట్టసభల్లో 50% రిజర్వేషన్స్ ఖచ్చితంగా కల్పించాలి. దేశ జనాభా గణన జరుగుతూ ఉంది. దాంట్లో బీసీల కుల గణన ఎంత ఉంది? మహిళా బిల్లుని ప్రవేశపెట్టారు. మహిళా బిల్లు ఇంప్లిమెంటేషన్ టైం లోపల బీసీ మహిళలకి సబ్ కోటా ఇవ్వాలి. బీసీ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ కల్పించాలి రిజర్వేషన్స్తో కూడిన అనే అంశాలు అనేక రాష్ట్రాలు కానీ దేశ జనాభాలో కానీ దాదాపు 60% ఉన్న మాకు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలి. ఈ అంశాలని పెద్ద ఎత్తున మా జాతీయ బి.సి సంక్షేమ సంఘం పటిష్టమైన నిర్మాణంతో ఏవైతే ప్రభుత్వాలు అధికారంలో ఉంటాయో వాటిపైన ఎప్పుడు బీసీలకు ఇవ్వాలనే ప్రతిపాదనలతో ముందు వెళ్తూ ఉంటాము. మరి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, యువనేత ప్రస్తుత మంత్రిగా ఉన్న లోకేష్ బాబు గారు అయితేనేమి పాదయాత్ర చేస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీసీల యొక్క కష్ట సుఖాలని, ఈ రాష్ట్రంలో బీసీల మనోభావాల్ని ఆయనకు వివరించడం జరిగింది. వారు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ అన్నిటినీ నిర్వీర్యం చేస్తూ ఒక్క రూపాయి బడ్జెట్ ఇవ్వకుండా దాదాపు దానిని మూసివేసే స్టేజ్కి తీసుకెళ్లడం జరిగింది. వాటిని మరి కూటమి ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి హౌసింగ్ స్కీమ్లో ఎస్టీ ఎస్సీల లాగానే బీసీలకు కూడా 50,000 రూపాయలని పెంచి మరి హౌసింగ్ స్కీమ్ని పునరుద్ధరించడం, మరి 5 ఎమ్మెల్సీ స్థానాలు వస్తే మరి తెలుగుదేశం ప్రభుత్వానికి 3 స్థానాలు కేటాయిస్తే దాంట్లో 2 స్థానాలు బీటీ నాయుడుకైతేనేమి బీసీ సామాజిక వర్గానికి ప్రత్యేకంగా కేటాయించడం, రాజ్యసభ స్థానాలను కూడా మరి బీదా మస్తాన్ గారికి కానీ ఆర్ కృష్ణయ్య గారికి కానీ కేటాయించడం, ఏదైతే స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం 24%తోనే ఎలక్షన్స్ జరిపితే ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు వెంటనే 34%తో తప్పకుండా ఎలక్షన్స్ స్థానిక సంస్థలను జరుపుతారని ప్రకటించడం, బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని కూడా తప్పకుండా ఇస్తామని చర్చ పెట్టడం, మరి లోకేష్ బాబు గారు బీసీ విద్యార్థులు కానీ హాస్టల్లో ఉన్న విద్యార్థులు తినడానికి ఇబ్బంది పడుతూ లావు బియ్యం నుంచి సన్న బియ్యం తప్పకుండా ఇస్తారని చెప్పడం, వీటన్నిటికీ బీసీల పట్ల ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఉన్న అభిమానాన్ని చూపిస్తున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు జాతీయ బి.సి సంక్షేమ సంఘం ద్వారా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారిని మేము కోరలో తీర్మానం చేసి పార్లమెంటుకి పంపవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి ఏవైతే బీసీలకు ఉన్న సమస్య అంటే ప్రస్తుతం నామినేటెడ్ పదవుల్లో కూడా 34% నుంచి 50% కేటాయించాలని, దీనికోసం బీసీ అభివృద్ధి కోసం పాటుపడుతున్న జాతీయ బి.సి సంక్షేమ సంఘం పటిష్ట నిర్మాణం కోసం మరి ఈరోజు కమిటీల్ని కూడా గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఇష్టమైన గౌరవనీయులు నాయుడు గారిని ఆ రాష్ట్ర కమిటీకి రాష్ట్ర సెక్రటరీగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బీసీ కోసం బీసీ నేను పాల్గొంటానని చట్టుపడుతున్న మరి మా యాదవ కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మా బత్తుల నాయక్, మరి మిగతా పెద్దలందరూ చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు వారికి అందరికి కూడా ప్రత్యేక గరుడాల సీను గారికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకొనుచు, మరి ఎల్లప్పుడూ ఈ కమిటీ ద్వారా బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి thank ప్రెస్ మిత్రులందరికీ జై బీసీ, జై జై బీసీ.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బి.సి సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఎలగాల నూకనమ్మ యాదవ్ నేను. జాతీయ బి.సి సంక్షేమ సంఘం 45 సంవత్సరాల ఉద్యమ చరిత్రలో జాతి ప్రయోజనాలే ముఖ్యమని, జాతికి రావాల్సినటువంటి వాటాలే ముఖ్యమని, ఎట్టి పరిస్థితిలో బీసీల అభివృద్ధి, సంక్షేమం, చైతన్యం, రాజ్యాధికారంలో వాటా కల్పించాలని మా జాతీయ వంటి రాజ్యసభ ఎంపీ కృష్ణయ్య 45 సంవత్సరాల పోరాటం ఫలితంగా ఈ రోజు అనేక జీవోలు సాధించాము. అలా మా రాష్ట్ర అధ్యక్షులు వారు, నూతన వారు ఈనాటి మా అందరి రథసారథి, ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే జీవితంగా తన వంతుగా ప్రతిష్ట ఇది 26 జిల్లాలు బలమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటూ అన్ని జిల్లాలు పర్యటిస్తూ అన్ని జిల్లాల్లో కూడా అధ్యక్షులను ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి నుంచి మండల, నియోజకవర్గ స్థాయిలో కమిటీలు బలోపేతం చేసుకుంటూ ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటనలో భాగంగా ఈ రోజు 4 రోజుల నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నాం. ఇది 4వ రోజు. ఉత్తరాంధ్ర జిల్లాలు పూర్తి చేసుకొని రాజమండ్రి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. మీడియా మిత్రులందరూ కూడా మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఈరోజు మన రిటైర్డ్ డిఎస్పీ గారు ఎస్ఐగా మంచి సేవలు అందించి, సిఐగా ఇంకొంచెం మంచి సేవలు అందించి అక్కడ కూడా ప్రమోషన్ పొంది డిఎస్పీగా బాధ్యతలు నిర్వహించి డిఎస్పీగా రిటైర్ అయ్యి ఈ రోజున సైకాలజిస్ట్ గా పనిచేస్తూ అనేక మందికి క్లాసులకి తన అనుభవాన్ని పిల్లలకి కొంచెం క్లాసులు తీసుకుంటూ పిల్లలకు పెద్దవాళ్ళకి అందరూ కూడా సైకాలజిస్ట్ పనిచేస్తూ మంచి సేవ అందిస్తూ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, నిమ్న వర్గాల కోసం నా వంతుగా కృషి చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా మీతో పాటు ఆర్ కృష్ణయ్య గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారికి చేదోడుగా ఉంటూ నేను కూడా నా వంతుగా కృషి చేస్తాను. 26 జిల్లాల్లో కలిసి పనిచేస్తానని ముందుకు వచ్చి ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి మన నామగిరి బాబ్జీ గారికి కూడా హృదయపూర్వకంగా జాతీయ బి.సి సంక్షేమ సంఘంలోకి ఆహ్వానిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జాతీయ బి.సి సంక్షేమ సంఘం అనేది అనేక ఉద్యమాలుగా పోయిన గవర్నమెంట్ లో కానీ ఈ గవర్నమెంట్ కానీ బీసీలకి ఎంతో కొంత మంచి యొక్క పోరాటాల ఫలితమే ఈరోజు 40 మందికి ఎమ్మెల్యేగా, 8 మంది మినిస్టర్లుగా, అలాగే కొంతమందికి ఎమ్మెల్యేగా నామినేట్ పదవులు వాటాలు, అలాగే ఈరోజు ఎమ్మెల్సీలో బీసీలకి సగభాగం వాటాలు, అలాగే ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల్లో ఒక బీసీని, గతంలో కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షుని ఒక బీసీని, అలాగే రాజ్యసభలో కూడా కొంతమంది బీసీలకు అవకాశం కల్పించినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఆ మాట నిలబెట్టుకున్న దయలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మా రాష్ట్ర అధ్యక్షుల వారిని కానీ మమ్మల్ని కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావులందరినీ సుమారుగా 250 మందిని పిలిచి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, మేము ఖచ్చితంగా మంచి చేస్తామని హామీ ఇచ్చారు. మేము ఉన్న నియోజకవర్గాలు తిరిగి కూటమి ప్రభుత్వం గెలుపుకు కృషి చేశాము, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాం. ఖచ్చితంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారం పొందాలన్నా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలన్నా, అధికారాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నా బీసీ ఓట్లే ముఖ్య కారణం. కాబట్టి బీసీకి మంచి చేస్తే ఖచ్చితంగా జరుగుతుందని ఆశించినటువంటి ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. ఆ ముందుకొచ్చే ఈ రోజు బీసీలు ఖచ్చితంగా అభివృద్ధి చెందారు, సంక్షేమం పొందుతున్నారు, చైతన్య రాజకీయ చైతన్యవంత సంజీవరావు గారిని బీసీల కోసం ఎంతో దీటుగా తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బాబ్జీ గారు. ఇక్కడికి రండి బాబ్జీ గారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ.
కూర్చోండి బాబ్జీ గారు, కూర్చోండి.
మరియు వై నాగేశ్వరరావు గారు స్టేట్ ప్రెసిడెంట్, అలాగే డైనమిక్ లేడీ లీడర్ మన నూకాలమ్మ గారు, వీళ్ళ సమక్షంలో ఆర్ కృష్ణయ్య గారు నాకు వ్రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది హైదరాబాద్లో. తరువాత ప్రెస్ మీట్ ద్వారా రాజమండ్రిలో తెలియపరుద్దాం అనేటువంటి సదుద్దేశంతో ఇంతవరకు అది మీ ముందుకు తీసుకురాలేదు. యాక్చువల్గా ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే మంచి రోజు అని ఈరోజు పొద్దున్నే యాగం చేయించుకున్నాము, సుదర్శన యాగం. తర్వాతనే ఈ మీటింగ్ పెడదామని నూకాలమ్మ గారు చెప్పడం చాలా ఆనందం. కాకపోతే ఏంటంటే టైట్ ప్రోగ్రామ్ ఇది, ఎందుకంటే వారు రావడానికి కూడా టైట్ అయిపోయింది, ఇటు నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం టైట్ అయిపోయింది. వెరసి నేను ఇప్పుడు దాకా ఓ ప్రభుత్వం నిర్వహించాను, సమాజాన్ని స్టడీ చేశాను, నేను జీవితాన్ని. అయితే ఇందులో ఉన్న రుగ్మతలు, ఇందులో ఉన్న బలహీనతలు, ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళ వైపు చూసేటువంటి ప్రభుత్వాలు, అడగనోళ్ళని అణగదొక్కేటువంటి ప్రభుత్వాలు, ఇది ఉన్నారు ఎక్కువ. మిగతా జాతులు అది పైకి పైకి వస్తున్నారు, అది అందరికీ తెలిసిందే. బీసీల్లో మాత్రం మరి ఎందుకు చూపిస్తారు? టోటల్ 60% కన్నా ఎక్కువ ఉన్నటువంటి జనాభా గణాంకాల్లో వాళ్ళు చూపేది కూడా రాంగ్ సెన్సెస్ చూపిస్తున్నారండి, రాంగ్ సెన్సెస్ చూపిస్తున్నారు. మరి మిగతా ఎక్కడికి పంపిస్తున్నారో తెలియక. అందువల్ల ఈ కుల గణన అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. దాని మీద ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చాక, ఈ కుల గణన గురించి పట్టుదల చేయడం అది ఆశావాహంగా ఉంది. సో దీనివల్ల ఇంకా రేషియో పెరగడానికి అవకాశం ఉంటుంది కానీ తగ్గడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇది బేస్ చేసుకుని కనీసం 50% బీసీలకు ఇవ్వాలి ప్రతి పోస్టింగ్లో కానీ, పొలిటికల్ పోస్టింగ్స్లో కానీ, లేకపోతే అఫీషియల్ పోస్టింగ్స్లో కానీ ఏదైనా సరే అనేటువంటి నినాదం కృష్ణయ్య గారి పిలుపు మేరకు మేము కట్టుబడి ఉన్నాం. మేమందరం ప్రజలు వెళ్ళి వారి యొక్క ఆశయాన్ని నెరవేర్చే విధంగా, ప్రజలకి సేవ చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని సీనియర్ నాయకులైన నాగేశ్వరరావు గారు, వీళ్ళందరితో పాటు లోక నాయకుడైనటువంటి మల్లేష్ గారు, తర్వాత నాగేశ్వరరావు గారు, వీరందరూ కూడా తదితరులు, తర్వాత ఇటు లక్కోజు వీరభద్రరావు గారు, అనుపోజు వెంకటరమణ గారు, వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్ మెంబర్స్. వీళ్ళందరినీ ఉపయోగించుకుంటే సమాజంలో బీసీలు ఎవరున్నారు ఏంటి అనేటువంటి ఎలివేషన్ జరగట్లేదు, గుంపులో గోవింద అయిపోతా ఉంది. సో ఆ రకంగా చేయాలనే సదుద్దేశంతో మేమందరం కంకణం కట్టుకున్నాం. సో వారికి ఉడతాభక్తిగా నా సేవలు నేను అందిస్తాను, ఎందుకంటే కొత్త కాబట్టి, వారందరూ బాగా సీనియర్స్. సో వారి ఆశయాలు నేను యథాతథంగా నేను నిర్వర్తిస్తాను. ఈ సభాపూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాను. నాకు మంచి సదవకాశం ఇచ్చి నాకు ఈ ప్రత్యేకమైన పదవి ఇచ్చినందుకు ఆర్ కృష్ణయ్య గారికి, వై నాగేశ్వరరావు గారికి, నూకాలమ్మ గారికి, తదితర పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు.
రెండు స్లోగన్స్ ఇస్తాను. బీసీల ఐక్యత, ఆర్ కృష్ణ గారి నాయకత్వం, జై బీసీ, జై బీసీ.
ఇక్కడ మా రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఈ శ్రీను చాలా యాక్టివ్ మెంబరు.
ఉంటాడు ఇక.
ప్రజాసేవలో అతను మించిన లేడు నా ఉద్దేశం.
మన సంఘంలో మంచి యాక్టివ్ సార్.
చక్కటి కుర్రాడు లతిక్ మల్లేష్ చక్కగా ఈ కుర్రాడిని ఉపయోగించి మనమంతా.
ఈ రోజున మా జాతీయ బి.సి సంక్షేమ సంఘంలోకి విశ్రాంత ఉద్యోగి మాజీ deputy superintendent police Shri Namagiri Babji గారు రావడం చాలా శుభదాయకమని భావిస్తా ఉన్నాం. వారి సూచనల మేరకు వాళ్ళ వయసులో పెద్దవారు కాబట్టి ఆయన గౌరవించుకుంటూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటాం. అలాగే రాజమండ్రి గ్రామీణ వైద్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు కన్నాపత్ర శ్రీనివాసరావు గారిని సంయుక్త కార్యదర్శిగా తీసుకుంటా ఉన్నాం. రండి సార్. రండి సార్. నాయకులు
మేడం గారు, ఆర్ కృష్ణయ్య గారు బీసీ ఉద్యమాలతో 5 దశాబ్దాలుగా అనుబంధం ఉంది.
నాయస్వామి దగ్గరికి వెళ్ళండి.
ఆయన ప్రతిసారి రాజకీయ పార్టీ పెట్టాలి బీసీలకి అని అనేవారు.
నాయస్వామి గారు కండ వేసేయండి.
దాని గురించి ఏం చెప్తారు?
ఇదిగోండి, పట్టుకోండి.
ఫోటోలు ఇచ్చారా?
నూకాలమ్మ గారు, అదే రాజకీయ పార్టీ ప్రత్యేక బీసీల కోసం ప్రత్యేక రాజకీయ పార్టీ పెట్టాలని ఆర్ కృష్ణయ్య గారు చాలాసార్లు అన్నారు. ఆయన బీసీ ఉద్యమాలతో 5 దశాబ్దాలుగా ఆయన అనుబంధం ఉంది కదా, మరి ఆయన పదవి వచ్చిన ప్రతిసారి ముందు అంటూ ఉంటాడు, తర్వాత మర్చిపోతూ ఉంటాడు. దాని గురించి ఏం చెప్తారు?
అలాగే యువజన విభాగం,
చెప్తాను నాన్న.
రాజమండ్రి నగర యువజన విభాగానికి అండి కాపారపు కిరణ్ నాయ బ్రాహ్మణ్ సార్, ఆయన రాజమండ్రి నగర అధ్యక్షుడిగా నియమిస్తూ ఎలా వచ్చాము.
ఉండండి బాబ్జీ గారు.
జై బీసీ.
బీసీల ఐక్యత, జై బీసీ. బీసీల ఐక్యత, జై బీసీ. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం.
జై బీసీ. అలాగే ఈ రోజున యువజన విభాగం అధ్యక్షుడిగా ఈ రోజున కిరణ్ కూడా బీసీ హాస్టల్లోని అలాగే బీసీ విద్యార్థులకి వాళ్ళకున్న లోటుపాట్లను పరిశీలించి సమస్యలు పరిష్కరిస్తారని సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాను.
Thank you very much.
రండి. రాష్ట్ర కార్యదర్శి.
One second.